అదినే ఉంది.
మా పోలీసు కంట్రోల్ మేడం.
అవునవునవును, ఎక్కడ కనబడ్డది? మెకానిక్ ఎవరు?
ఈ ట్యాంక్ కింద ఉంది. ట్యాంక్ కింద
ఈడ ఉన్నారు మెకానిక్ ఎవరు లేరు ఇంకా.
మీరే ఇప్పేసిన ఇది ఎంత? మీరే మెకానిక్.
ఇక్కడ కనిపించింది సార్, ఇక్కడ దీని కిందకి పోయింది ఇప్పుడు. ఈడ ఈడ ఉండే
ముందరకెళ్ళి డొప్ప లేపాను
ట్యాంక్ కిందకి
ఇక ఇప్పుడు ఇప్పుడే మీరు ఈడ వస్తున్నారు, టర్నింగ్లో ఈడ ఉండే ఇక్కడ.
ఇట్లా.
ఒకరి కింద చూసుకుంటూ ఉండండి బాగా అబ్జర్వ్ అది కిందకి ఆగా ఇట్లా పట్టుకోండి, మెల్లిగా లేపండి.
సార్ పట్టుకో సీను, పట్టు సార్, కొడదామా ఇట్లా మళ్ళా
అది
కిందికి వెళ్ళి
కాదు ఏమంటున్నా, ఇది కారు ఎవరు మళ్ళీ దీనిలో కొద్ది ఇబ్బంది.
కొద్దిగా అక్కడ తీసుకెళ్దాం సార్. లేదు
బండిని దొరికొస్తే అది ఒకటి తీసేస్తే మనకు.
అన్న ఉంది కరెక్ట్ దానికన్నా వైర్ తీయనీకి రాదు, కరెక్ట్ దానికన్నా ఉంది ట్యాంక్
దాకా బయటకు వచ్చింది, ఇది దాకా వచ్చి మన లోపలికి.
అవును సార్, మనం వస్తే ఇప్పుడు ఎట్లా ఇది తీసి పక్కకు పెట్టవచ్చు.
కిందకి.
ఇట్లా వన్ సైడ్ వస్తుంది.
వన్ సైడ్ లేకపోతే
పట్టు పట్టు అక్కడ పట్టు.
ఇతను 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 ఇతను
సరే ఎడ ఉంది, ఎడ ఉంది.
ఈడ ఉంది.
అరే ఒక్క నిమిషం ఒక్క నిమిషం, ఇక్కడ దగ్గర జూమ్ చేద్దాం బాబు. ఇది మెల్లిగా లేపాలి.
దీపాలు తీయాలి అలా.
నేను ఇది తీస్తేనే బాగా
వన్ సైడ్ ఇట్లా వస్తుంది.
ఒక నిమిషం ఇది తీస్తా,
ఇతను కాదు,
ఇది ప్లగ్ వీకాలి.
ఈ ప్లగ్ తీస్తున్నాడు
అదే ఆ ప్లగ్ ఇక్కడ.
కొద్దిగా కొద్దిగా
ఈ కట్టెలు ఎందుకు? కట్టెలు ఈ చేయి ఇట్లా పట్టుకుంటే అయిపోతుంది కదా.
లేపుతాం సార్ పైకి.
అది
అట్లా వెనకలు కనేసాను.
డాడీ, ఈడ చేతి పెడితే వస్తుంది బయటికి.
అది ఆగా మనం దగ్గరకు వస్తే దాని భయం దానుకుంటుంది, ఇది ఎటో పోతుంది, అటు పోతుంది.
ఇట్లా లోపల చేయి పడుతుందా?
పక్కనే వస్తుంది చూడు, వెనక్కి వస్తుంది. పెట్రోల్ సైడ్ వస్తుంది,
ఇక్కడ
మూత పెట్టినా పెట్రోల్
ట్యాంక్ సైడ్ ఇతలు వచ్చింది కూడా.
జూమ్ జూమ్ చేయవు
ఇతలకి ఇతలకి
నిన్న మూత మూత ఇతలకి ఉంది.
వచ్చిందా?
ఆ లోపల దిద్దు.
అది పెట్రోల్ ట్యాంక్ కూడా ఇట్లా అంటే వస్తుంది.
పెట్రోల్ ట్యాంక్ కష్టం. సన్న కట్టు ఉంటే ఇట్లా బయటికి వెళ్తుంది తగ్గిస్తే. ఈతల పక్కన ఉంది.
ఈడ ఈడ మూతి ఇక్కడ వచ్చింది సార్.
ఆ క్లిప్ తీద్దామని ఆ లోపలికి ఉంటుంది.
ఇప్పుడు మన చేయి పట్టాలి, అది వస్తుంది కరెక్ట్గా కనబడుతుంది, కానీ మనకు పట్టుకొని రావాలి కదా పాము.
పట్టు. అవును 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 సార్, అవును
నువ్వు ఇక్కడికి వచ్చింది.
ఇగో అన్న, లేకపోతే ఇది తీసుకొని ఆ నాలుగు నాకు ఈ కింది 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 ఇవి.
ఏవి ఇవే
ట్యాంక్ పాలు చాలా ఉంటాయి సామాన్ మళ్ళా.
ఏం లేదు, ఐరన్ అదొక్కటి
ట్యాంకీ కాదు బాబు, ఇక్కడ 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 ఇక్కడ
అది అది ఏడు ఉంది ఏడు
నిదానంగా చేయండి, తొందర ఏం లేదు. అదేం చేయదులే మిమ్మల్ని, అర్థమైందా?
అది ఆడొకటి అన్న,
సార్. అటువైపు వస్తుంది
రాను రాను నేనున్నా,
అదొకటి
ఇది పట్టుకున్నాను ఏం
నువ్వు భయం లేకుండా తీయండి, ఏం కాదు.
లోపలికి
ఇది పట్టుకున్నాను. ఇది చెప్పవచ్చు.
కనిపిస్తుందా సార్ మీకు?
కనబడుతుంది పాము అయితే.
అవతలకి వేసాను.
ఇక్కడ సార్.
అదొక్కటి చూడండి, అదొక్కటి దీనికి రాదా మాట సన్నగా రా బాబు, ఒకటే ప్లేస్ ఎందుకు, దగ్గరికి రారాదు నువ్వు, పక్కకి అట్లా.
ఇది కాదా?
ఇప్పుడు మనకు ఆ పని అయిపోయింది. ఇప్పుడు పాము ఒక్క నిమిషం ఉండు, ఒక్క నిమిషం, చిన్న కట్టే తీసుకొని పొడుగుది.
పోనీ అన్నామన్నా బయటికి కొద్ది తలకాయ పడుస్తుంది మళ్ళీ.
ఎప్పుడు పోయింది? ఎన్ని గంటలకు పోయింది?
కొద్దిగా టెన్ అనుకుంటా, ఇంతకుముందు ఇప్పుడు ఉంది.
ఇప్పుడు పోయిందేమో అది.
నీ సైడ్ వచ్చింది కదా, నీ సైడ్ కట్టే పెట్టొద్దండి, కట్టే పెడితే భయపడుతుంది అది.
ఇక్కడ ఇది స్కూటీలో బయటకు వస్తాను, అవతల ఇంటి బయటకు వస్తుంది.
అది అది ఎందుకమ్మా, అది అవసరం లేదు, వస్తుంది అది పర్మిషన్.
అది ఇప్పితే మొత్తం వస్తుంది అది బయటికి.
అది కూడా అవసరం లేదు బాబు. నేను ఏమంటున్నా, సన్నగా కట్టే వస్తే చాలు.
ఉమ్, సార్ ఆ, వద్దు సార్, అక్కనే కదా సార్, మీ ముందరికి వచ్చారు.
ఏడం
టైర్ కింద కింద
చెట్టైనా
బాబు తలక దొరికింది దొరికింది.
బాగానే ఉందన్న.
ఎన్నో స్టక్ అయింది అదో
అది పట్టుకుని
ఆడ పట్టనీకి వస్తుందా?
ఈ నుంచి రావాలి.
మీరు ఇడిచిపెట్టి ఉరుకుతా సార్ ఇక్కడ.
ఇడిచిపెడితే పోతుంది, రాదు.
అవును.
ఆగ ఆగ, ఇక్కడ ఇక్కడ చుట్టుకున్నావు చూడు, ఇక్కడ మెల్లిగా మెల్లిగానండి దాన్ని కొంచెం.
ఉమ్.
తలకాయ
బాబు ఇక్కడ తలకాయ తీసుకోండి, కూర్చో.
నేను
వచ్చి అది పెట్టద్దు, అది పెట్టు.
అన్ని రంగులు ఉంది అది. ఇదేం పాము?
మిషన్లోకి వచ్చింది, మిషన్లోకి వచ్చింది. ఇక్కడ రా, ఇక్కడ రా, కూర్చో. ఓకే, అయ్యో కరుస్తుంది కరుస్తుంది, నేనేం చేయను బాబు.
ఏం సార్ ఇది?
ఇది చెడుగు పాము అంటారు అన్నమాట, కట్ల పాము కాదు ఇది.
అవునా? అదే డేంజర్ సార్ ఇది?
And non poisonous.
అదే
ఒక వాటర్ బాటిల్ తీసుకుంటారా? మీకు ఇంతే చూడు, మీకు తెలియకనే పాము అనగానే అన్నీ పాయిజనస్ అనుకొని మీరు చంపేస్తుంటారు.
నిన్న
వాటి మీద కొంచెం మనకు అవగాహన పెంచుకుంటే సరిపోతుంది. నాకు నాకు మీరు ఆ కర్రలాగో అంతంతలా కర్రలతో కొడితే ఉంటుందా పాపం పాము?
సరే సార్. ఆహా, దాన్ని లేపడానికనే తెచ్చినాం మేము.
మీరు కొట్టేస్తుంటే నాయన నేను రాకపోతే కూడా పాపం ఏం చేస్తా చెప్పవి. పాము పట్టుకున్నా అక్కడ కదా, అవును కదా.
అవును అవును సార్ వాళ్ళ, అవును, లాయర్ సార్ వాళ్ళ ఇంట్లో కూడా పట్టుకున్నా జరుపు.
తర్వాత పక్కన అడ్వకేట్ షాప్ ఉంటుంది కదా,
ఈయన వచ్చిండు కదా, ఇద్దరు వచ్చారు.
అక్కడ మూడో నాలుగో పట్టిన ఈ ఏరియాలో.
రోజు కూడా ఫోన్ చేసి దాన్ని లేకుంటే ఇంటికి అందుబాటులో వాళ్ళ ఆంటీ ఎవరో ఫోన్ ఉంది ఇంటికాడ.
అదే ఇప్పుడు మళ్ళీ నాగవరంలో ఇంకో కాల్స్ ఇప్పుడు మీ ముందరనే వచ్చింది కదా, అంటే అక్కడ ఉన్నప్పుడు మరి అక్కడ నుంచి మీ దగ్గర నుంచి రావాలంటే టైం పడుతుంది.
ఆ రోజు ఇక్కడ వెళ్ళాను నేను బయటికి.
అదే పాము పట్టనీకనే వెళ్తా.
లే వేరే ఊరికి వెళ్ళినాను నేను.
హాయ్ హాయ్ చూడు బాబు, ఇది అసలు బాటిలో పోతలేదు, నోరు ఓపెన్ చేస్తుంది బాగా. అయ్యో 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 ఏం చేస్తున్నా నేను మళ్ళీ దానిలో ఇది చెడుగు పాము అంటారు దీన్ని.
ఏ ఏ పాము అన్న ఇది? అంటే హార్మ్ఫుల్ ఏనా లేకపోతే మామూలు ఏం కాదు?
ఏం ఏం కాదు, నాన్ పాయిజనస్. కాకపోతే ఈ ఇంట్లో చెట్లు వేసుకుంటాం కదా, మల్లె చెట్లు, ఆ బల్లులు అలాంటివి వస్తాయి కదా, వాటిని తినుకుంటూ ఉంటాయి పురుగులను. ఇవి మనకు అన్నీ హెల్ప్ చేసేటివే. ఏం కొరకు మనం గరిస్తే కానీ.
ఈడ ఉన్నది.
అయ్యో పోతలేదు చూడ.
ఇట్లాంటి చెప్పులు కూడా డేంజర్ అని దాంట్లో వండుకునేది ఉంటుంది.
దాని లోపలికి లోపలికి ఇరుక్కుపోతాయి.
రాత్రి కూడా చూసుకోవాలి బాగానే.
వర్షాకాలం, నీ పక్కనే చెరువు ఉంది.
అవును.
చెరువు ఉంటే పాములు ఉంటాయని కాదు, కానీ కాకపోతే అందులో చేపలు ఉంటాయి కదా. అంటే ఈ పాము ఉండదు, ఇది యాక్చువల్గా చెట్ల మీదనే ఉంటుంది. క్యాబ్ మరికుంటుంది కదా ఇదంతా. మీ కాలనీకి ఏమైనా పేరు పెట్టిందా?
హైటెక్ సిటీ అనేసి.
హైటెక్ సిటీ అన్నారు కదా.
అయితే చాలు.
మీ పేరు సార్? విజయ్. విజయ్, ఓకే. స్కూటీలో ఉన్న పామును అయితే మనం వదిలేస్తున్నాం. కింద క్యాబ్ తీసి పెట్టు. ఓకే, అరే ఈ బండిలోకి వస్తుంది. ఇక్కడ పోయిందిలే. ఓకే ఓకే, ఇక్కడ ఆగింది, పోయింది. గుమ్మరి పా. ఓ ఇప్పుడు చెట్ల మీద అట్లా పాములు ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఓకేనా?
ఎట్లా పోతుంది?
ఓకే, నెక్స్ట్ ఈ పైథాన్ కూడా మనం ఇప్పుడు రిలీజ్ చేస్తున్నాం. ఇవన్నీ కూడా అడవి ప్రాంతంలో వదిలేయడం వల్ల అవి స్వేచ్ఛగా ఇక్కడ వ్యవహరిస్తుంటాయి అన్నమాట. సూపర్, వావ్. చూడండి, దీనికి అన్ని చాలా థిక్ ఫారెస్ట్ అండి ఇదంతా కూడా. ఇప్పుడు మా పిల్లలతో వచ్చినాం, నేను వాళ్ళని.